Hello guys, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి బైరాగ్పట్ట డౌన్లో, ఆర్చ్ డౌన్లో Naga Sai curry point ఆపోజిట్లో ఇక్కడ bonda బజ్జీ చాలా ఫేమస్ అనమాట. ఈవినింగ్ అయితే జనాలు మీరే చూసుకోవచ్చు ఎంతమంది ఉంటారో. సో ఈ పాయింట్ చాలా ఫేమస్ అని చాలా మంది సజెస్ట్ చేస్తే వచ్చాము. లోపలికి వెళ్ళి ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి వాటి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో స్టార్టింగ్లో లైక్ చేసండి గైస్. లోపలికి వెళ్ళి ఐటమ్స్ పేర్లు తెలుసుకుందాం, పదండి. సో గైస్, జనాలు చూస్తే మీకే అర్థమైపోయింది ఎంత ఫేమస్. సో ఈవినింగ్ అయితే ఇక్కడ జనాలు అయితే చాలా మంది ఎగబడి తింటూ ఉంటారు అనమాట. ఇక్కడ దొరికే bonda బజ్జీ చాలా రకాలు అయితే ఉన్నాయి. ఏమేమి ఐటమ్స్ దొరికితే ఒకసారి చూసేద్దాము. ఒకసారి అన్ని ఐటమ్స్ పేర్లు చెప్పండి నా.
సమోసా, ఆనియన్ కట్ బజ్జీ, ఉద్ది వడ, అలసంద వడ, ఆలు Bonda, vankaya bajji, vankaya bajji, capsicum bajji, masala vada, అరటికాయ బజ్జీ, మిర్చి బజ్జీ, నార్మల్ Bonda.
వంకాయ బజ్జీయా?
ఈ ఐటమ్స్తో పాటు అరటికాయ బజ్జీ, కట్ బజ్జీ లేదు, బ్రెడ్ బజ్జీ లేదు.
సో ఆ ఐటమ్స్ అయితే ఈ రోజులో మిగతా అన్నీ ఉన్నాయి.
మిగతా రోజులు మొత్తం ఉంటుంది.
సో గైస్, ఇక్కడ మ్యాక్సిమం అరిటాకే వాడుతున్నారు. సో తినేదానికైనా పార్సల్స్కైనా లోపల అరిటాక్ అయితే వాడుతున్నారు అనమాట. సో గైస్, మనతో పాటు ఓనర్ గారు అయితే ఉన్నారు. ఆయన మాటలో ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి, పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. హాయ్ అన్న, మీ పేరునా?
నా పేరు సుబ్రహ్మణ్యం.
ఓకే, మన షాప్ని ఎన్ని రోజులు అయింది స్టార్ట్ చేసి తిరుపతిలో?
స్టార్ట్ చేసి ఇక్కడ 10 ఏళ్ళు అయింది.
10 ఏళ్ళు అవుతుంది. 10 ఏళ్ళు ఇదే ప్లేస్లో ఉందనా?
ఇదే ప్లేస్లో ఉంది.
ఇదే ప్లేస్లో ఉంది. ఓకే, మన దగ్గర మెయిన్లీ అంటే ఈవినింగ్ ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి?
మామూలు Bonda తింటా దొరుకుతుంది, మిరకాయ బజ్జీ, అరటికాయ బజ్జీ, ఉద్ది వడ, మసాలా వడ, అలసంద వడ, capsicum bajji, vankaya bajji, ఆలు Bonda, సోమాస, కట్ బజ్జీ ఉంటుంది.
ఓకే, ఇవి కాకుండా ఇంకేమన్నా ఐటమ్స్ ఉంటాయా?
ఏం లేదు, ఇదే వరకే
సో ఇప్పుడు చెప్పిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి రెగ్యులర్గా.
రెగ్యులర్గా ఉంటాయి.
ఓకే, నేను బయట విని ఇక్కడికైతే రావడం జరిగింది. బైరాగ్పట్ట ఆర్చ్ డౌన్లో బజ్జీ స్టాల్ అయితే చాలా ఫేమస్ అని విని వచ్చాను. ఆ విధంగా ఆదరణ పొందడానికి ఏమైనా కారణాలు ఉన్నాయా?
దాని చట్నీ మెయిన్,
ఓకే, మీరు చేసే చట్నీ ఏ చట్నీ నా పేరు?
బీరకాయ దోసకాయ వేసి చేస్తాను చట్నీ.
ఓకే, బీరకాయ దోసకాయ వేసి చేస్తారు, ఆ చట్నీ ఫేమస్.
వేసి ఉడకబెట్టి
సో ఆ చట్నీతో ఈ స్నాక్స్ అన్నీ కొంచెం బాగా ఫేమస్ అయింది.
చేస్తే బాగా సేల్ అవుతుంది.
ఓకే, మన షాప్ టైమింగ్స్
సాయంత్రం 4 నుంచి 9 వరకు నైట్ డైలీ ఉంటుంది.
4 నుంచి 9 వరకు డైలీ ఉంటుంది, ఆఫ్ ఏమి లేదు.
ఆఫ్ ఏం హాలిడే పెడితే సండే పెడితే పెడతాం, లేకపోతే లేదు.
మీరు ఎప్పుడైనా పర్సనల్గా హాలిడే పెడితే ఓకేనా? Thank you.
ఓకే, అల్లం పచ్చడి అనమాట. దీంట్లో దోసకాయ, బీరకాయ చాలా ఐటమ్స్ అయితే వేస్తారు. ఇక్కడ ఇదే ఫేమస్. హాయ్ అన్న, మీ పేరునా?
నా పేరు రాజు బ్రో.
ఓకే, మీరు రెగ్యులర్గా ఇక్కడికి వస్తూ ఉంటారా?
వస్తా బ్రో.
ఓకే, ఈరోజు ఏం తీసుకున్నారు?
ఆలు బజ్జీ, క్యాప్సికమ్ బజ్జీ తీసుకో.
ఓకే బ్రో, టేస్ట్ జెన్యున్గా మా ఆడియన్స్కి ఎట్లుంది చెప్పండి.
బాగుంటుంది బ్రో, సూపర్ ఉంటుంది.
ఓకే, ఎన్ని రోజులుగా వస్తున్నారు బ్రో?
బ్రో నేను ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి వస్తున్నా. 2-3 ఇయర్స్గా ఎప్పటి నుంచో ఉంది, ఎప్పటి నుంచో ఉంది.
2 ఇయర్స్గా వస్తున్నారు. 2 ఇయర్స్గా అయితే వస్తున్నారు. మీరు రెగ్యులర్గా అంటే మామూలు ఎక్కువగా తినే ఐటమ్ ఏది బ్రో, ఇక్కడ ఎక్కువగా తీసుకునే ఐటమ్?
ఆలు బజ్జీ, అది capsicum bajji, vankaya bajji అన్నీ బాగున్నాయి bro.
Okay, thank you bro. So guys, వీళ్ళు దొరికే అన్ని ఐటమ్స్కి ఈ చట్నీ ఫేమస్ అన్నారు. ఒకసారి ఆ చట్నీతో టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. సో గైస్, నేనైతే వంకాయ అండ్ క్యాప్సికమ్ బజ్జీ తీసుకున్నాను. ఏవైనా ప్లేట్ 4 వస్తే నేనైతే ఒకటి పెట్టుకున్నాను టేస్ట్ చేయడానికి. ఏదైనా ప్లేట్ 20 అంటే ఇక్కడ వీళ్ళ దగ్గర ఐటమ్స్. మెయిన్లీ వీళ్ళ దగ్గర దొరికే చట్నీ అయితే చాలా బాగుంటుందని విన్నాను. ఒకసారి టేస్ట్ చేద్దాము. ఫస్ట్ క్యాప్సికమ్ బజ్జీ అయితే టేస్ట్ చేస్తాను. చట్నీ చాలా బాగుంది గైస్, పుల్లగా కొంచెం కారంగా. ఇది వచ్చేసి వంకాయ బజ్జీ అంట.
అన్నీ ఉన్నాయా? చట్నీకాయలు ఉన్నాయా? చట్నీకాయలు.
కారపొడి అండ్ ఆ చట్నీలో అద్దుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంది. సో వీళ్ళ దగ్గర దొరికే ఏ స్నాక్స్కైనా ఈ చట్నీ మాత్రం హైలైట్గా ఉంటుంది. ఎందుకంటే కొంచెం కారంగా పుల్లంగా తినడానికి, నంచుకొని తినడానికి చాలా బాగుంది గైస్. టేస్ట్ అయితే బాగుంది. సో లొకేషన్ విషయానికి వస్తే మనకు బైరాగ్పట్ట ఆర్చ్ నుంచి డౌన్లో వచ్చేటప్పుడు నాగసాయి కర్రీ పాయింట్ ఆపోజిట్లో ఉంటుంది bonda Baji shop. లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. వీడియో నచ్చినట్టయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.